సార్, ఎలా ఉంది హెరిటేజ్ కంపెనీలో ఎంప్లాయీస్ని ఎలా ట్రీట్ చేస్తారు?
బాగా ట్రీట్ చేస్తారండి. బాగా చూసుకుంటారు. ఇట్స్ ఆల్మోస్ట్‌గా 3000 to 4000 people ఉంటారు దాంట్లో. బాగా చూసుకుంటారు. అంటే లెవెల్స్‌ని బట్టి కేటగిరీస్‌ని బట్టి ఉంటది సాలరీస్ కూడా.
ఇంక్రిమెంట్లు, శాలరీస్.
ఇంక్రిమెంట్స్, సాలరీసెస్ కూడా బావుంటాయండి. బోనస్ కూడా చాలా బాగా ఇస్తారు. ఫెస్టివల్స్‌కి కూడా బాగా చూసుకుంటారు.
అయితే సార్ చూసుకున్నట్లయితే మనం ఈ వస్తున్నటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఇవి గత గవర్నమెంట్లో వచ్చి వెనక్కిపోయాయి, మళ్ళీ ఇప్పుడు వాటిని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అమరావతి డెవలప్ చేస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు. ఈ డెవలప్మెంట్ అంతా జనాల్ని మాయ చేయడానికే, సంక్షేమ పథకాలు ఒక్కటి కూడా అమలు చేయరు అని చెప్పి ఆరోపిస్తూ ఉన్నారు.
సంక్షేమ పథకాలు అనేయి చేస్తారండి. అమలు చేస్తారు. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చి కూడా ఇంకా 1 ఇయర్ అవ్వలేదు. లాస్ట్ ఇయర్ గవర్నమెంట్‌లే కొన్ని వేల కోట్లు అప్పులు చేశారండి. అయన్నీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్నీ చూసుకొని సార్‌కి ఎప్పుడు ఏది చేయాలో అన్నీ తెలుసండి. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి అనే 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 వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అంటే తెలుగుదేశం అంటే పన్నాళ్ళు కూడా చాలామంది ఎదవలుంటారు. వాళ్ళందరి గురించి మనం మాట్లాడుకోవాల్సినంత అవసరం కూడా లేదు.